Hi, hello, welcome to my channel Rajesh English Club. Dear viewers, my dear teachers, so మనకి మళ్ళీ cluster complex meetings వచ్చేసాయండి మన September మంత్కి సంబంధించి. సో ఇది September మంత్, ఈ నెల ఇరవయో తేదీన అంటే రేపు క్లస్టర్కు సంబంధించినటువంటి కాంప్లెక్స్ మీటింగ్స్ అనేటువంటి జరగబోతా ఉన్నాయి. మీ అందరికీ తెలిసిందే, మన స్కెడ్యూల్ అనేటువంటిది ఒకటి నుంచి ఐదు గంటల వరకు అనమాట. So from one o'clock to five o'clock. So మధ్యాహ్నం ఒకటి నుంచి ఐదు వరకు మనకు ఈ cluster complex meetings అనేటువంటి జరగబోతున్నాయి. ఈ స్కెడ్యూల్ యాజ్ యూజువల్గా ఈ టైమింగ్స్ అనేటువంటి మీ అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు దీని యొక్క Agenda అనేటువంటి చూద్దాం. అంటే Agenda ఐటమ్స్ అనమాట. So one to five P M వరకు ఈ ఫోర్ అవర్స్ మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి అనేటువంటి విషయాన్ని క్లియర్గా మనం తెలుసుకుందాం. సో ఇక్కడ టైం అనేటువంటిది ఇచ్చాడు, కొంచెం గమనించండి. సో ఫస్ట్ సెషన్ అనేటువంటిది, so first session one hour అనేటువంటిది ఉంది. ఒకటి నుంచి రెండు గంటల వరకు ఒక గంట సేపు ఈ అరవై నిమిషాల డ్యూరేషన్లో మనం ఏమేమి కార్యక్రమాలు చేయాలనేటువంటిది ఇక్కడ చూద్దాం. సో ఇటు సైడ్ ప్రైమరీ అనేటువంటిది ఇచ్చాడు, ఇటు సైడ్ సెకండరీ అనేటువంటిది ఇచ్చాడండి. సో ప్రైమరీ టీచర్స్కి సెకండరీ టీచర్స్కి సంబంధించినటువంటి సపరేట్ పాయింట్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఫస్ట్ సెషన్ అనేటువంటిది ఇది ఒక కామన్ సెషన్ అండి. సో కామన్ సెషన్ అంటే అందరూ టీచర్లు కూడా ఒకే చోట కూర్చుంటారనమాట, ఓకేనా. సో ఇక్కడ ఫస్ట్ టెన్ మినిట్స్ ఏం జరిగిద్దంటే ఓపెనింగ్ రిమార్క్స్ అనేటువంటివి ఉంటాయి. సో సిఎస్సి వారు కానీ, ఎస్పీడి డైరెక్టర్ కానీ, ఎస్ఆర్టీ డైరెక్టర్ గారు కానీ, సో వీళ్ళు ఓపెనింగ్ రిమార్క్స్ అనేటువంటివి ఇస్తారు. సో దీనికి సంబంధించినటువంటి విషయాలు వాళ్ళు క్లియర్గా మనకు తెలియజేస్తారు. ఇది ఒక టెన్ మినిట్స్ అనేటువంటిది ఉండిద్దండి. ఒకటి నుంచి వన్ టెన్ పిఎం వరకు నడిచిద్ది. లింక్ అనేటువంటిది మనకు షేర్ చేయబడుతుంది. అందరూ కలిసి ఒక రూమ్లోనే ఉండి దీనికి సంబంధించిన విషయాలను మనం వింటాం. నెక్స్ట్ అండి briefing the agenda items. Next one ten నుంచి వన్ ఫిఫ్టీన్ అంటే ఫైవ్ మినిట్స్ అనేటువంటిది క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు, కన్సర్న్ క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు ఈ Agenda ఐటమ్స్ అనేటువంటివి బ్రీఫ్గా చెప్తారండి. ఏమేం కార్యక్రమాలు మనం చేయబోతున్నాం అనేటువంటి విషయాన్ని క్లియర్గా తెలియజేస్తారు. సో ఇది కామన్ సెషన్, అందరికీ ఒకటే. నెక్స్ట్ థర్డ్ వచ్చేటప్పటికల్లా third point discussion on attendance and tracking of long absentees. ఎవరైతే లాంగ్ ఆబ్సెంటీస్ ఉన్నారో, ఎక్కువ కాలం పాటు మన స్కూల్కి రాకుండా డుమ్మా కొడుతున్నారో వాళ్ళకు సంబంధించినటువంటి ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి, సో వాళ్ళ పేరెంట్స్ తోటి ఏం మాట్లాడాలి, ఎలా మనం వాళ్ళని ట్రాక్లోకి తెచ్చుకోవాలి, సో ఏ విధంగా మీరు ట్రాక్ చేస్తున్నారు వాళ్ళని అనేటువంటి విషయాలన్నింటినీ కూడా క్లియర్గా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మన క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు కానీ లేదా క్లస్టర్లో ఉన్నటువంటి సీనియర్ అసిస్టెంట్ కానీ, సో వీళ్ళు దానికి సంబంధించినటువంటి డిస్కషన్ అనేటువంటివి కండక్ట్ చేస్తారు, విలువైనటువంటి సూచనలు అనేటువంటిది ఇస్తారు. ఇది కూడా ఫైవ్ మినిట్స్ అనేటువంటిది జరిగిపోయిద్దండి, ఓకేనా. నెక్స్ట్ అండి review on F A one. So F A one exam సంబంధించిన రివ్యూ జరిగిద్ది. మార్క్స్ ఎంట్రీ, సిడి గ్రేడ్ స్టూడెంట్స్కి రెమిడియేషన్ ప్లాన్ అనేటువంటిది ఏం తీసుకున్నారు అనేటువంటి దాని మీద రివ్యూ అనేటువంటి జరిగిద్ది. క్లస్టర్ హెడ్ మాస్టర్లు కానీ లేదా క్లస్టర్ యొక్క సీనియర్ అసిస్టెంట్లు కానీ, సో వీళ్ళు ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఎఫ్ఏ వన్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి ఆ రిజల్ట్స్కి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ అనేటువంటి జరిగిందా, సిడి గ్రేడ్ స్టూడెంట్స్ మీరు గుర్తించారా? సో వాళ్ళని ముందుకు తీసుకురావడం కోసం, అంటే ఏబీలలో తీసుకురావడం కోసం ఎటువంటి రెమిడియేషన్ ప్లాన్ అనేటువంటిది మీరు అనుసరిస్తున్నారు అనేటువంటి దాని మీద రివ్యూ అనేటువంటిది జరిగిద్ది. ఒక ట్వంటీ మినిట్స్ అంటే వన్ ఫార్టీ వరకు జరిగిద్దండి. నెక్స్ట్ అండి, review on F A assessment tools అండి. సో మనకు రాబోతుంది ఎఫ్ఏ టూ అనేటువంటిది. సో ఎఫ్ఏ టూకి సంబంధించి so tool one, tool two, tool త్రీకి సంబంధించినటువంటి అసెస్మెంట్ బుక్లెట్ పైన రివ్యూ అనేటువంటి జరిగిద్ది. సో టూల్ వన్ రిఫ్లెక్షన్స్ అనేటువంటి ఎలా చేస్తున్నారు, టూల్ టూ మార్క్స్ అనేటువంటి అవార్డు ఎలా జరుగుతుంది, టూల్ త్రీ ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటిది ఏ విధంగా మీరు చేస్తున్నారు అనేటువంటి దాని మీద రివ్యూ అనేటువంటిది ఒక టెన్ మినిట్స్ మన క్లస్టర్ హెచ్ఎం గారు కానీ లేదా క్లస్టర్లో ఉన్నటువంటి సీనియర్ హెడ్ మాస్టర్ కానీ సో సీనియర్ అసిస్టెంట్ కానీ దీనికి సంబంధించిన రివ్యూ తీసుకుంటారు. అందరికీ కూడా ఇది సేమ్ కామన్ సెషన్. నెక్స్ట్ అండి, ఒక టెన్ మినిట్స్ పాటు review on completion of syllabus up to the month, up to this month, ఈ నెల చివరి వరకు, <clears throat> రేపే లాస్ట్ డే కదా, సో ఈ నెల చివరి వరకు అంటే ఈ నెలలో ఫినిష్ చేయాల్సినటువంటి సిలబస్ ఎంతవరకు ఫినిష్ అయింది, ఒకవేళ ఫినిష్ కాకుంటే ఎందుకు ఫినిష్ కాలేదు, సో దానికి సంబంధించినటువంటి రివ్యూ అనేటువంటిది మన క్లస్టర్ హెడ్ మాస్టర్ కానీ లేదా క్లస్టర్లో ఉన్నటువంటి సీనియర్ అసిస్టెంట్ కానీ ఒక టెన్ మినిట్స్ పాటు వీటికి సంబంధించినటువంటి రివ్యూ అనేటువంటిది చేస్తారు. సో ఓవరాల్గా ఫస్ట్ సెషన్లో అరవై నిమిషాల పాటు ఇక్కడ నేను చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ సెషన్ వచ్చేటప్పటికల్లా నెక్స్ట్ గంట అనేటువంటి తీసుకుంటాం, సిక్స్టీ మినిట్స్. ఇక్కడ సెషన్ టూ వచ్చేటప్పటికి ఇది సపరేట్ సెషన్ అండి. సో సెషన్ వన్ అనేటువంటిది అందరికీ కూడా కామన్ సెషన్. ఇప్పుడు సపరేట్ సెషన్ అనేటువంటి జరగబోతుంది. ఎస్జిటీలలో ఎవరైతే ఫస్ట్ సెకండ్ డీల్ చేస్తారో వాళ్ళొక room, third to fifth class deal చేసేటువంటి టీచర్స్ అంతా కూడా సపరేట్ కూర్చుంటారు. నెక్స్ట్ ఇక్కడ సెకండరీ టీచర్స్ వచ్చేటప్పటికల్లా సబ్జెక్ట్ టీచర్స్ కన్సర్న్ సబ్జెక్ట్ రూమ్లలో వాళ్ళు సపరేట్గా కూర్చుంటారనమాట. మనం ఇక్కడ డివైడ్ అయిపోతాం. సో ఇక్కడ గమనించండి, ఫస్ట్ సెకండ్ క్లాసెస్కి సంబంధించి model lesson on difficult concepts, resource person from S C E R T and cluster R P. So గుర్తుంచుకోండి, ఇక్కడ ఒక మోడల్ లెసన్ అనేటువంటిది జరుగుతుంది. అది కూడా డిఫికల్ట్ కాన్సెప్ట్స్ మీద ఒక మోడల్ లెసన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ లింక్ అనేటువంటిది షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటే ఫస్ట్ సెకండ్ క్లాసెస్కి సంబంధించి two to two forty five వరకు కూడా డిఫికల్ట్ కాన్సెప్ట్స్ మీద మోడల్ లెసన్ ఉంటుంది. అది రిసోర్స్ పర్సన్ ఎస్సీఈఆర్టీ నుంచి రిసోర్స్ పర్సన్ లింక్ ద్వారా, అదేవిధంగా క్లస్టర్లో ఉన్నటువంటి ఆర్పి గారు కూడా వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు అందజేస్తారు. సో ఇటు సైడ్ వద్దాం, సెకండరీ టీచర్స్కి వచ్చేటప్పటికల్లా సేమ్ అండి, model lesson on difficult concepts. వాళ్ళకు కూడా కన్సర్న్ సబ్జెక్ట్ సంబంధించినటువంటి డిఫికల్ట్ కాన్సెప్ట్ల మీద మోడల్ లెసన్ అనేటువంటిది ఉండిద్ది. ఇక్కడ కూడా forty five minutes model lesson అనేటువంటిది ఉండిద్ది కన్సర్న్ కాన్సెప్ట్ మీద. నెక్స్ట్ ఇక్కడికి వస్తే థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ ఉంది కదండి. మరి థర్డ్ టు ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి ఇక్కడ కూడా మోడల్ లెసన్ డిఫికల్ట్ కాన్సెప్ట్స్ మీద ఉండిద్ది. అయితే ఇక్కడ టైం అనేటువంటి two to two twenty five అంటే ఇక్కడ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మాత్రమే మోడల్ లెసన్ అనేటువంటిది ఆ డిఫికల్ట్ కాన్సెప్ట్స్ మీద రిసోర్స్ పర్సన్ ఎస్సీఈఆర్టీ నుంచి కానీ లేదా క్లస్టర్ ఆర్పి కానీ దానికి సంబంధించినటువంటి విషయాలు తెలియజేస్తారు. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ టార్ల్ యాక్టివిటీస్ అనేటువంటి ఉన్నాయండి. మీ అందరికీ తెలుసు టాల్ మెటీరియల్ అనేటువంటిది మన స్కూల్లోకి వచ్చింది.
సో ఈ టాల్ మెటీరియల్ మీద మనకు డిస్కషన్ అనేటువంటి ఉండిద్ది. ఇక్కడ base line, middle line, end line టెస్ట్లు, their integration with F A tools. So F A టూల్స్కి సంబంధించి ఈ టార్ల్ యాక్టివిటీస్ని కలిపి మనం ఎలా సాధించాలి, ఎలా కండక్ట్ చేయాలి అనేటువంటి దాని మీద ఇక్కడ మనకు ట్వంటీ మినిట్స్ పాటు ఇక్కడ ఉండిద్ది. So third, fourth, fifth classes deal చేసేటువంటి టీచర్స్కి సపరేట్గా, అంటే ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ని స్ప్లిట్ చేసేసి ఒక twenty five minutes model lesson, ఇంకొక ట్వంటీ మినిట్స్ అనేటువంటిది ఈ టార్ల్ యాక్టివిటీస్కి మరియు ఎఫ్ఏ టూల్స్కి ఇంటిగ్రేట్ చేసి వాటికి సంబంధించినటువంటి విషయాల్ని బోధించడం జరుగుతుంది. అంటే ఎఫ్ఏ టూల్స్ సాధించడంలో ఈ టార్ల్ యాక్టివిటీస్ని ఎట్లా ఉపయోగించుకుంటాం అనేటువంటి తెలియజేస్తాం. అదేవిధంగా base line, mid line, end line టెస్ట్లకు సంబంధించినటువంటి విషయాలు కూడా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి లింక్ అనేటువంటి షేర్ చేస్తారు. క్లస్టర్ ఆర్పీ కానీ లేదా రిసోర్స్ పర్సన్ ఎస్సీఈఆర్టీ నుంచి కానీ విషయాలు తెలియజేస్తారు. ఓకేనండి. నెక్స్ట్ తెలుగు, అంటే ఇక్కడ పైన చెప్పాం కదండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అని చెప్పేసి. సో ఇక్కడ ఏ కన్సర్న్ సబ్జెక్ట్కి ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ లింక్ అనేటువంటిది రిలీజ్ చేస్తారనమాట. నెక్స్ట్ ఇక్కడ నోట్ ఉంది చూడండి. If a single teacher is handling all the classes from one to fifth, the teacher has to sit in the session regarding the first and second classes. So ఎవరైతే సింగిల్ టీచరు అన్ని క్లాసులు డీల్ చేస్తూ ఉన్నారో సో వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ సెకండ్ క్లాసెస్ సంబంధించినటువంటి రూమ్లో కూర్చోవాలనేటువంటిది మనకు ఇన్స్ట్రక్షన్ అనేటువంటిది ఇచ్చారు. ఓకేనా. సో నెక్స్ట్ ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ మిగిలిపోయాలి కదండి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ మనం చేసేది ఏంటంటే peer group discussion on model lesson and difficult concepts. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక కాన్సెప్ట్ మీద డిఫికల్ట్ విషయాల మీద మనకు ఒక మోడల్ లెసన్ అనేటువంటి జరిగిద్దని చెప్పేసి ఈ మోడల్ లెసన్ పైన డిస్కషన్ అనేటువంటిది ఉండిద్ది. సో ఇక్కడ పీర్ గ్రూప్ అంటే అక్కడ అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్క టీచర్ కూడా దీని మీద సో వాళ్ళ యొక్క అభిప్రాయాలు అనేటువంటి తెలియజేస్తారు. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ అనేటువంటివి సో టీచర్స్ యొక్క ఒపీనియన్స్ అండి మోడల్ లెసన్ పైన. ఓకేనా అండి. సో ఇక్కడ కూడా సేమ్ అండి. సో వాళ్ళు కూడా కన్సర్న్ రూమ్లలో ఉంటారు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ క్లాస్ వింటారు, రిమైనింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేసి ఆ కాన్సెప్ట్ మీద ఇచ్చినటువంటి క్లాస్ మీద వాళ్ళ యొక్క ఒపీనియన్స్ అనేటువంటిది డిస్కషన్ రూపంలో తెలియజేస్తారు. సో ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి. సో ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ ఆ సెషన్ ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ టీ బ్రేక్ అండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనకు రిలాక్సేషన్ అనమాట, టీ బ్రేక్ ఉంటుంది. నెక్స్ట్ త్రీ ఫిఫ్టీన్ నుంచి ఫోర్ వరకు అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు మనకు సెషన్ త్రీ స్టార్ట్ అవుతుంది. ఈ సెషన్ ఏంటంటే common session for S G Ts. S G Ts యొక్క కామన్ సెషను అంటే ఫస్ట్ సెకండ్ డీల్ చేసే వాళ్ళు కానీ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ డీల్ చేసే వాళ్ళు కానీ అందరూ కలిపి కూర్చుంటారు. ఇక్కడ కామన్ సెషన్ ఫర్ ఎస్ఎస్, ఎస్ఎస్కి సంబంధించినటువంటి కామన్ సెషన్ అండి. వీరు ఎస్జిటిస్తో కలవరు అనమాట, ఎస్ఎస్ అందరూ ఒక చోట కూర్చుంటారు. సో ఇక్కడ ఏం చేస్తారంటే త్రీ ఫిఫ్టీన్ నుంచి త్రీ ఫిఫ్టీ ఫైవ్ అంటే దాదాపు ఫార్టీ మినిట్స్ పాటు సో ఇక్కడ ఫార్టీ మినిట్స్ పాటు ఏం చేస్తారు, ప్రైమరీ స్కూల్స్ అకాడమిక్ క్యాలెండర్ పైన దాని యొక్క యాక్టివిటీస్ పైన డిస్కషన్ అనేటువంటిది ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, సెకండరీ స్కూల్స్కి సంబంధించి అంటే హై స్కూల్ అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించినటువంటి వాటి యొక్క యాక్టివిటీస్ పైన డిస్కషన్ అనేటువంటిది ఉంటుంది. లేక మోడల్ లెసన్ అనేటువంటిది కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగిద్ది అనమాట. ఇక్కడైతే మెన్షన్ చేయలేదు కానీ సో యాక్చువల్గా మోడల్ లెసన్ అంటే వీటికి సంబంధించి అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించి ఏ విషయాలు అనేటువంటి ఉన్నాయి, వాటి యొక్క యాక్టివిటీస్ ఏంటి అనేటువంటి విషయాలపైన లింక్ అనేటువంటిది మ్యాక్సిమం షేర్ అనేటువంటిది చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్ తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్ బ్యాలెన్స్ ఉంది కదండి. సో త్రీ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫోర్ పిఎం వరకు దీనిపైన డిస్కషన్ అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ మోడల్ లెసన్ అనేటువంటిది ఉంటుంది, లింక్ అనేటువంటిది వచ్చింది. సో అది వాళ్ళు వివరించిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు దానిపైన సో డిస్కషన్ అనేటువంటిది చేస్తారు అక్కడ ఉన్నటువంటి టీచర్స్. సేమ్ అండి ఇక్కడ కూడా. సో వాళ్ళకు ఉన్నటువంటి ఆ మోడల్ లెసన్ పైన ఒక ఫైవ్ మినిట్స్ పాటు అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ సబ్జెక్ట్ యొక్క టీచర్స్ అందరూ కూడా సో తమ యొక్క వ్యూ అనేటువంటిది ఇస్తారు, డిస్కషన్ అనేటువంటిది చేస్తారు. సో ఇక్కడ ఫైవ్ మినిట్స్ టోటల్గా ఈ సెషన్కి సంబంధించి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ అండి last session four to five P M వరకు ఉండిద్ది, అంటే సిక్స్టీ మినిట్స్ పాటు. సో సెషన్ ఫోర్ అనేటువంటిది ఇక్కడ, సెషన్ ఫోర్ ఇక్కడ అనేటువంటిది ఉండిద్ది. సో ఇక్కడ కూడా వీళ్ళు సపరేట్గానే ఉంటారు. సో ఇక్కడ పీర్ గ్రూప్ డిస్కషన్ అనేటువంటిది ఉండిద్దండి. సో అందరూ టీచర్స్ పార్టిసిపేట్ చేసి వాళ్ళకి అభిప్రాయం తెలియజేస్తారు. ఇక్కడ క్లస్టర్ ఆర్పీ గారు మరియు పార్టిసిపెంట్స్ మాత్రమే ఉంటారనమాట. ఇక్కడ క్లస్టర్ ఆర్పీ గారు కోఆర్డినేట్ అనేటువంటి చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏం చేస్తారంటే strategies to achieve learning outcomes, పిల్లల్లో సాధించాల్సినటువంటి అభ్యసన సామర్థ్యాలు అనేటువంటి సాధించారా లేదా, సాధించడంలో వచ్చినటువంటి సమస్యలు ఏంటి అనేటువంటి వాటి మీద డిస్కషన్ అనేటువంటి జరిగిద్ది. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ అండ్ రిఫ్లెక్షన్స్, సో పిల్లల యొక్క రిఫ్లెక్షన్ ఏ విధంగా ఉంది, చెప్పినటువంటి దానిపైన వాళ్ళ యొక్క రియాక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాలపైన డిస్కషన్ అనేటువంటి జరిగిద్ది. ఇది థర్టీ మినిట్స్ పాటు జరిగిద్దండి. ఇక్కడ కూడా సేమ్ అండి, కన్సర్న్ సబ్జెక్ట్కి సంబంధించి సో ఎటువంటి లెర్నింగ్ అవుట్కమ్స్ మనం సాధించాలి, సాధించడంలో వచ్చినటువంటి సమస్యలు ఏంటి, పిల్లల యొక్క రిఫ్లెక్షన్స్, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని క్లస్టర్ ఆర్పీ గారు తెలియజేస్తారు. అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ విషయంలో డిస్కషన్లో పాల్గొంటారనమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ అండి పీర్ గ్రూప్ డిస్కషన్ అనేటువంటిది ఉండిద్దండి. దేని మీద అంటే action plan to achieve the next month targets like completion of syllabus. Next month ఇప్పుడు ఇది September కదా, నెక్స్ట్ అక్టోబర్కి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి, మనం సాధించాల్సినటువంటి ఎల్ఓస్ ఏంటి, కండక్ట్ చేయాల్సినటువంటి ఎఫ్ఏటివ్ ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేయాలి, సో వాటి యొక్క ఇవాల్యుయేషన్స్ మరియు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ ఎలా ఫిల్ చేసి మనం అందించాలనేటువంటి దానిపైన ఒక టెన్ మినిట్స్ డిస్కషన్ అనేటువంటిది ఉండిద్ది. సో ఇక్కడ ఒక టెన్ మినిట్స్ డిస్కషన్ ఉండిద్ది. పీర్ గ్రూప్ డిస్కషన్ అంటే అందరు టీచర్లు కూడా పార్టిసిపేట్ చేస్తారు. అగైన్ ఇక్కడ కూడా సేమ్ అండి. సో ఇక్కడ కూడా నెక్స్ట్ మంత్ సాధించాల్సినటువంటి టార్గెట్స్, పిల్లలు సాధించాల్సినటువంటి ఎల్ఓస్, సో ఎఫ్ఏటివ్ ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేయాలి, ప్రోగ్రెస్ కార్డులు ఎలా ఇవ్వాలి అనేటువంటి దాని మీద ఒక టెన్ మినిట్స్ డిస్కషన్ అనేటువంటిది ఉండిద్ది. ఓకేనండి.
నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అనేటువంటిది videos and best practices from S C E R T, ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి సో బెస్ట్ ప్రాక్టీసెస్ పైన వీడియో అనేటువంటిది ప్లే చేస్తారు. ఒక్క ఫైవ్ మినిట్స్ అనేటువంటిది ఉండిద్దండి. సో ఈ ఫైవ్ మినిట్స్ అనేటువంటి లింక్ షేర్ చేయబడుతుంది. ఇక్కడ కూడా బెస్ట్ ప్రాక్టీసెస్ పైన ఒక ఫైవ్ మినిట్స్ వీడియో మనకు ప్లే చేయడం జరుగుతుంది. లింక్ అనేటువంటిది మనకు షేర్ చేస్తారు. నెక్స్ట్ అండి, interaction with Samagra Shiksha S C E R T officials. Again ఇక్కడ మళ్ళీ మన ఎస్సీఈఆర్టీ అఫీషియల్స్ కానీ సమగ్ర శిక్ష అఫీషియల్స్ కానీ ఒక టెన్ మినిట్స్ తమ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మనతో ఇంటరాక్ట్ అవుతూ విషయాన్ని తెలియజేస్తారండి. సో లింక్ అనేటువంటి షేర్ చేయబడుతుంది. సో ఇక్కడ కూడా అండి సమగ్ర శిక్ష నుంచి లేదా ఎస్సీఈఆర్టీ అఫీషియల్స్ కానీ ఒక టెన్ మినిట్స్ పాటు సో మనకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తారు. వాళ్ళు మనతోటి ఇంటరాక్ట్ అవుతారు. సో what is what, ఎలా జరిగింది, ఎలా జరగాలి అనేటువంటి విషయం పైన. నెక్స్ట్ అండి లాస్ట్ ఫైవ్ మినిట్స్ అండి. ఈ లాస్ట్ ఫైవ్ మినిట్స్ అనేటువంటిది పోస్ట్ ట్రైనింగ్ ఇవాల్యుయేషన్ అనేటువంటిది ఉంటుంది. సో ఫైవ్ ఎంసీక్యూస్ ఉంటాయి, లింక్ షేర్ అవుతుంది. దాంట్లో మనం ఎగ్జామ్ అనేటువంటిది అంటే ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ ఫామ్ అనేటువంటిది రాయాలన్నమాట. నెక్స్ట్ క్లోజింగ్ రిమార్క్స్ అనేటువంటిది కన్సర్న్ క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు మనకు తెలియజేస్తారు. ఇక్కడ కూడా సేమ్ అండి. సో పోస్ట్ ఇవాల్యుయేషన్ అనేటువంటిది ఉంటుంది. ట్రైనింగ్కి సంబంధించినటువంటి ఎస్సీఈఆర్టీ లింక్ ద్వారా ఫైవ్ మార్క్స్ ఫైవ్ క్వశ్చన్స్ అనేటువంటి ఎంసీక్యూ మనకు షేర్ అవుతుంది. ఆ ఫీడ్బ్యాక్ ఫామ్ ఫిల్అప్ చేయాలా. నెక్స్ట్ క్లోజింగ్ రిమార్క్స్ అనేటువంటిది క్లస్టర్ హెడ్ మాస్టర్ గారు మనకు తెలియజేస్తారు. సో ఇదండి, ఈ విధంగా మనము ఈ క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ని వన్ టు ఫైవ్ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఆరాంగా విషయాలన్నీ తెలుసుకుని తెలియజేసి అన్ని విషయాలను మనం డిస్కస్ చేసి దీన్ని సక్రమంగా నిర్వహించడానికి మన వంతు కృషి చేద్దామండి. ఓకేనా? సో ఇదండి ఈ రోజుకి మన వీడియో. మరొకసారి మరొక కాన్సెప్ట్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.